Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఆగస్టు 23, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే ప్రతి వారం మనం కొన్ని ముఖ్యమైనటువంటి ఇన్సూరెన్స్లు, మనకు ఉపయోగపడేటువంటి ఇన్సూరెన్స్ల గురించి చర్చించుకుంటున్నాం కదా. ఇవాళ కూడా మీకు నేను ఒక మంచి ఇన్సూరెన్స్ గురించి నేను తెలియజేస్తాను. మన భారతదేశంలో ఇప్పటి వరకు ఏ కంపెనీ వాళ్ళు తీసుకురానటువంటి ఒక ప్లాన్ని మన కంపెనీ వాళ్ళు అయితే తీసుకురావడం జరిగింది. Secure child personal accident policy ఇది. అది పెన్షన్ పాలసీ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ ప్లాన్ యొక్క బెనిఫిట్స్ ఏంటంటే, జనరల్గా మనకి యాక్సిడెంటల్ పాలసీ అనగానే ఏముంటుంది, ఏదైనా ప్రమాదం జరిగి మనిషి ఎక్స్పైరీ అయితే వాళ్ళకి ఆ పాలసీ ఏదైతే ఎంతకైతే కట్టుకుంటామో ఆ డబ్బులు వస్తుంది, లేదంటే లేదు, అంతే, అంతవరకే మనకు తెలిసినటువంటిది. అయితే ఇప్పుడు నేను చెప్పేటువంటి ప్లాన్ ఒకసారి విన్నట్లయితే ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయా అని చెప్పేసి మీకు అనిపించవచ్చు. ఎందుకంటే నేను చెప్పేటువంటి ప్లాను ఒక ఆప్షన్గా పెట్టుకోకండి, మ్యాండేటరీగా పెట్టుకోండి, తప్పనిసరిగా పెట్టుకోండి. ఇది ఒక ఆప్షన్గా మాత్రం ఎంచుకోకండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి తప్పకుండా ఉండాల్సినటువంటి ప్లాన్స్. సో దీని గురించి సంబంధించిన కొన్ని డీటెయిల్స్ అయితే మనం చూద్దాం. ఈ ప్లాన్ ఏంటంటే దీంట్లో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మనం అనుకున్నట్లు యాక్సిడెంటల్ పాలసీలాగానే దీంట్లో కూడా ప్రమాదవశాత్తు కనుక మనిషి కనుక మరణించినట్లయితే, అంటే మనం పాలసీ తీసుకున్నాక ఎవరు కానీ చనిపోకూడదని చెప్పేసి మనం కోరుకోవాలి, ఆరోగ్యంగా హ్యాపీగా ఉండాలని చెప్పేసి మనం కోరుకుంటాం. కానీ అనుకోకుండా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగి ఆ పర్సన్ కనుక ఎక్స్పైరీ అయితే మనం ఎంతకైతే పాలసీ చేయించుకుంటామో అంత మొత్తాన్ని కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అది మన దగ్గర 30 లక్షలకు ఉంది, 50 లక్షలకి ఉంది, కోటి రూపాయలకు కూడా ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కోటి రూపాయలు చేయించుకున్నారు అనుకుందాం. ఆ కోటి రూపాయలు ఫ్యామిలీకి ఇస్తారు. ఒకవేళ ఆ ప్రమాదవశాత్తు జరిగినటువంటి ప్రమాదంలో మనిషి ఎక్స్పైరీ అవ్వలేదు, కానీ అంగవైకల్యం వచ్చింది, శాశ్వత అంగవైకల్యం లేదంటే పాక్షిక అంగవైకల్యం ఏది వచ్చినా సరే వాళ్ళకి డబుల్ బెనిఫిట్ ఉంటుంది. అంటే కోటికి ఇంకొక కోటి వరకు బెనిఫిట్ వస్తుంది, అంటే 2 కోట్ల వరకు బెనిఫిట్ అయితే కనుక ఉంటుంది. అలాగే ఈ ప్రమాదంలో ఆ వ్యక్తికి ఏదైనా తీవ్రమైనటువంటి గాయాలు కనుక అయినట్లయితే ఆ గాయాల చికిత్స కోసం అని చెప్పేసి కొంత డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒకవేళ అతను బెడ్ పైన కనుక ఉన్నారనుకోండి, ఒక వారము, 2 వారాలు, 3 వారాలు బెడ్ పైన ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది అనుకోండి, అప్పుడు కూడా మనం ఎంతకైతే తీసుకున్నామో పాలసీ అనేటువంటిది, ఇప్పుడు కోటి రూపాయలకి అని చెప్పాం కదా, కోటి రూపాయల్లో 1% అంటే 1 లక్ష రూపాయలు ప్రతి వారానికి చెల్లిస్తారు. ఎందుకంటే ఆయన పని చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు కాబట్టి వారానికి 1,00,000 రూపాయలు చొప్పున ఎన్ని వారాలు ఉంటే అన్ని వారాలకి అంత అమౌంట్ చెల్లిస్తారు. సో నేను కోటికి చెప్పాను, 50 లక్షలకైతే 1% అంటే మనకి 50,000 వస్తుంది, 30 వేలకైతే కనుక 30 లక్షలకైతే కనుక 30,000 వస్తుంది ఒక వారానికి. సో ఎప్పుడు ఆ పర్సన్ పని చేయలేనటువంటి పరిస్థితుల్లో బెడ్ పైన ఉన్నట్లయితే.
అలాగే ఆ ప్రమాదంలో ఏదైనా ఫ్రాక్చర్స్ అయ్యాయనుకోండి, వాటికి చూపించుకోవడానికి డబ్బులు ఇస్తారు. అలాగే ఆ ఫ్రాక్చర్స్ అయినప్పుడు ఏదైనా రాడ్లు పడేశారనుకోండి, వాటికి మళ్ళీ రిమూవ్ చేయాల్సి ఉంటుంది కదా, ఒక 6 నెలలకో సంవత్సరానికో, దానికి కూడా డబ్బులు ఇస్తారు. సో ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉంటాయి. వీటితో పాటుగా అగ్ని ప్రమాదాలు జరిగినా కూడా ఇది వర్తిస్తుంది. అగ్ని ప్రమాదాలు ఏదైనా కూడా వస్తుంది. అలాగే ఒకవేళ మనిషి మరణించినా లేదంటే ప్రమాదవశాత్తు ఏదైనా జరిగినప్పుడు అంగవైకల్యం ఏర్పడినా సరే, అంటే ప్రమాదవశాత్తే జరిగి ఉండాలి, ఇవన్నీ కూడా నార్మల్ డెత్కి అయితే వర్తించదు. అప్పుడు వాళ్ళకి ఇచ్చేటువంటి డబ్బులు, ఇప్పుడు కోటి రూపాయలు చేయించుకున్నారు అనుకోండి, ఆ కోటి రూపాయలు ఇస్తూ దాంతోపాటు అదనంగా ఒక 10% అమౌంట్ అనేది పిల్లలు కనుక ఉన్నట్లయితే పిల్లల చదువు కోసం అని చెప్పేసి కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇన్ని రకాల బెనిఫిట్స్ అయితే కనుక దీంట్లో ఉంటాయి. ఇలాంటి బెనిఫిట్స్ ఉన్నటువంటి ప్లాన్ ఇంతవరకు ఇండియాలో ఎక్కడా లేదు. ఇది కూడా లిమిటెడ్గా తీసుకొచ్చారు, కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. అది కూడా నెక్స్ట్ మంత్లో మళ్ళీ ధరలు కూడా పెరగనున్నాయి ఈ ప్లాన్కి సంబంధించి. కాబట్టి ప్రతి ఒక్కరూ వీలైనంత త్వరగా ఈ ప్లాన్ అయితే కనుక తీసుకోండి. అలాగే మీరు ఒకేసారి అమౌంట్ కట్టలేని పరిస్థితిలో ఉంటే మీరు ఈఎంఐ పద్ధతులు కూడా తీసుకోవచ్చు. 5 సంవత్సరముల వ్యాలిడిటీ కలిగినటువంటి ప్లాన్ ఇది. ఒకసారి తీసుకుంటే 5 సంవత్సరాల వ్యాలిడిటీ ఉంటుంది. 5 సంవత్సరాల కాలంలో ఇది ఏది జరిగినా సరే మనకు వర్తిస్తుంది. అయితే ఇంకొక డౌట్ చాలామందికి, ప్రమాదవశాత్తు అంటే ఎలాంటి ప్రమాదం, రోడ్డు ప్రమాదమేనా అని చెప్పేసి డౌట్ ఉంటుంది. ఒక్క రోడ్డు ప్రమాదమేనే కాదండి, రోడ్డు ప్రమాదం, ట్రైన్ ప్రమాదం, అలాగే ఫ్లైట్ ప్రమాదం, ఇలాంటి ఏది జరిగినా వర్తిస్తుంది. అలాగే అగ్ని ప్రమాదాలు జరిగినా కూడా వర్తిస్తుంది. అలాగే వరదలు, భూకంపాలు, సునామీలు ఇలాంటి వాటికి కూడా వర్తిస్తుంది. వీటితో పాటుగా జంతువులు ఏదైనా మనపైన దాడి చేస్తే దానికి కూడా వర్తిస్తుంది. ఆ జంతువులు దాడి చేయడం అనేసి అంటే పాము కరవడం, లేదంటే పులి, సింహము, ఏనుగు ఇలాంటివి ఏదైనా మనపైన దాడి చేశాయి, ఆ దాడిలో మనం మరణించినా లేదంటే ఏదైనా గాయాలైనా వీటికి కూడా వర్తిస్తుంది అనమాట. వాటి వల్ల మనకు అంగవైకల్యం ఏర్పడినా కూడా వర్తిస్తుంది. సో ఈ విధంగా ఇన్ని రకాల వాటికి ఇది ఉపయోగపడుతుంది. ఇది తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చేపించుకోవాలి. ఎందుకంటే ఏ రోజు ఎలా ఉంటుందో మనం చెప్పలేం. మనందరం కూడా బయట దేశాలకు వచ్చి పని చేస్తూ ఉన్నాం, బయట దేశాల్లో ఉంటున్నాం. అందులో రిస్క్ జాబులు ఎక్కువ మంది చేస్తున్నారు, డ్రైవింగ్ పనులు అయితే కనుక చేస్తున్నారు. అలాంటి డ్రైవర్ సోదరులు 100కి 200% తప్పనిసరిగా చేపించి పెట్టుకోవాలి. ఎందుకంటే ఈరోజు మనం హ్యాపీగా ఉన్నాం, రేపు ఎలా ఉంటామో మనకు తెలియదు కదా. హ్యాపీగా ఉండాలని మనం కోరుకుంటాం, 100 ఏళ్ళు మనం బతకాలని చెప్పేసి మనం ప్రతి ఒక్కరూ కోరుకుంటాం. కానీ ఏ రోజు ఎలా ఉంటుందో ఎవరు ఊహించలేరు కదా. కాబట్టి ఏదైనా జరిగితే మన ఫ్యామిలీ పరిస్థితి ఏమిటి, మన ఫ్యామిలీ సేఫ్గా ఉండాలి. మనం ఈరోజు మనం ఉన్నప్పుడు ఏ విధంగా ఫ్యామిలీని చూసుకుంటున్నామో, రేపు మనం లేకపోయినా కూడా ఫ్యామిలీ అదే విధంగా బతకాలి అంటే సెక్యూరిటీ అనేది ఉండాలి. సో దానికోసమే ఇది. సో దీనికి అయ్యేటువంటి ఖర్చు కూడా చాలా తక్కువ అండి. అమౌంట్ ఒక రోజుకి మీరు పెట్టేటువంటి ఒక టీ ఖర్చు అంతకన్నా తక్కువే, సగం టీ ఖర్చు ఉంటుంది అంతే. అంత డబ్బులతోటే మనం చేపించుకోవచ్చు. సో ఆ విధంగా మంచి ప్లాన్స్ అయితే కనుక ఉన్నాయి. సో ఇది ప్రతి ఒక్కరూ ఒక ఆప్షన్గా కాకుండా మ్యాండేటరీగా తీసుకోండి. అందులో డ్రైవర్ సోదరులు తప్పకుండా తీసుకోండి.
నాకెందుకులండి అంటే మేము అది తీసుకొని మేము ఏదైనా ఇలాంటి ప్రమాదాల బారిన పడాలని మీరు అనుకుంటున్నారా అని మాత్రం నెగిటివ్గా ఆలోచించుకోండి. ఎప్పుడు కానీ పాజిటివ్ థింకింగ్ అనేది పెట్టుకొని పాజిటివ్గానే ఆలోచించండి. జరిగితే ఏదైనా ఒక పని చేసేటప్పుడు మనం జరిగితే జరగకపోతే అలాగైతే అలాగా, ఎలాగైతే అలాగా ఇన్ని విధాలుగా ఆలోచిస్తాం కదా. ఇందులో కూడా అంతే. ఇది లైఫ్. ఇది ఈ లైఫ్లో రేపు ఒకవేళ జరగరానే జరిగితే ఏంటి, నా పైన ఆధారపడినటువంటి నా భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, లేదు ఇంకా అన్నదమ్ములు కానీ అక్కచెల్లెలు కానీ ఉంటే వాళ్ళ పరిస్థితి ఏమిటి అనేది దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇలాంటి ప్లాన్ ఏదైనా కూడా చేయించుకోండి. దీనికి సంబంధించిన మీకు పూర్తి వివరాలు కావాలనుకుంటే మీకు డిస్ప్లే నాకు సంబంధించిన నెంబర్ అయితే నీకు ఇస్తాను. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేసినట్లయితే పూర్తి సమాచారాన్ని మీకు నేను అందిస్తాను. నిన్నటి వీడియోలో మనం ఫ్యామిలీ విజిట్ వీసాలకు సంబంధించిన ప్రాసెస్ మొత్తాన్ని మనం తెలియజేసాం కదా. ఏ విధంగా దానికి అప్లై చేసుకోవాలి, ఎలాంటి డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుంది, ఎక్కడెక్కడ ఏ ప్రాసెస్ ఉంటుందని చెప్పాం కదా. అయితే అందులో మనం ఒక చిన్న పాయింట్ అయితే కనుక చెప్పడం మర్చిపోయాం. అదేంటంటే మనం ఎంబసీ నుంచి రిలేషన్షిప్ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత దాన్ని ట్రాన్స్లేట్ చేయించడానికి వెళ్ళడానికి ముందే దానికి మనం కార్జియా స్టాంప్ కూడా వేయించాల్సి ఉంటుంది. ఇది కామన్. మనకి మన గవర్నమెంట్ ఏ సర్టిఫికేట్ ఇచ్చినా అది ఒరిజినలే అని చెప్పేసి kuwait గవర్నమెంట్ దాన్ని ధృవీకరించాల్సి ఉంటుంది. దానికి సంబంధించింది కార్జియా స్టాంప్. దానికి అదనంగా ఒక 5 దినార్లు అయితే కనుక అవుతుంది. సో మామూలుగా మనం చెప్పుకున్నటువంటి ఖర్చు కాడికి అయితే కనుక 10 నుంచి 11 దినార్లు అవుతుంది. ఈ కార్జియా స్టాంప్తో కలిపితే 15 నుంచి 16 దినార్ల వరకు అయితే కనుక ఖర్చు అవుతుంది. సో ఈ మిగతా డాక్యుమెంట్స్ అన్ని నేను వీడియోలో మీకు క్లియర్గా చెప్పాను. ఒకవేళ ఎవరైనా చూడకుండా ఉంటే నిన్నటి వీడియో ఒకసారి కానీ చూసినట్లయితే ఫ్యామిలీ విజిట్ వీసాకి సంబంధించినటువంటి పూర్తి ప్రాసెస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా నేను చెప్పడం జరిగింది. అది అంటే ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఆ డాక్యుమెంట్స్ని ఏ విధంగా మనం అటెస్టేషన్ చేయించుకోవాలి, లేదంటే ఏ విధంగా తీసుకోవాలి, అలాగే నేను మన ఎంబసీ నుంచి రిలేషన్షిప్ సర్టిఫికేట్ ఎలా తీసుకోవాలి, వాటికి సంబంధించిన మిగతా ప్రాసెస్ ఏంటి, ఎలా ఏ విధంగా అప్లోడ్ చేసుకోవాలి, అప్లోడ్ చేసుకున్న తర్వాత ఏ విధంగా వీసా వస్తుంది, వీసా వచ్చిన తర్వాత మనం ఏ ఫ్లైట్లో రావాలి, వీటన్నిటికి సంబంధించిన డీటెయిల్స్ నేను వీడియోలో చెప్పినాను. ఎవరైనా చూడకుండా ఉంటే ఆ వీడియోని ఒకసారి చూడండి. దానికి అదనంగా ఇవాళ నేను చెప్పినటువంటి ఈ కార్జియా స్టాంప్ అనేది కూడా వేయించుకోవాల్సి ఉంటుంది. కువైట్లో ఈ మధ్యకాలంలో చాలామంది మాదకద్రవ్యాలకి అలవాటు పడి చేయరానటువంటి పనులు అయితే కనుక చేస్తూ ఉన్నారు. అలాంటి వారిని కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ అయితే ఎప్పటికప్పుడు గుర్తించి వారిపైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఈ మధ్యకాలంలో ఈ మాదకద్రవ్యాలు దొరకడం కొద్దిగా కష్టమైంది. అలాగే వాటిని కొనాలంటే ధర కూడా ఎక్కువైపోవడంతో బాగా బానిస అయిపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు కొన్ని అపోహలకు పోయి కొన్ని వింత అలవాట్లకైతే కనుక అలవర్చుకుంటున్నారు. అదేమిటంటే వాళ్ళకి అదొక అపోహ అనమాట, అదొక నమ్మకం వాళ్ళకి, కానీ అది నిజం కాదు. అదేమిటో తెలిసిన ట్యూబ్లైట్ గురించి మీకు అందరికీ తెలుసు కదా. ఇప్పుడు వస్తున్నటువంటి ఎల్ఈడి బల్బులు కాదు, మామూలుగా ఉన్నటువంటి ట్యూబ్లైట్స్ ఏవైతే ఉంటాయో ఆ ట్యూబ్లైట్స్ గురించి మీకు అందరికీ తెలుసు. దాని కనుక మనం పగలగొట్టామంటే లోపల గ్లాస్కి తెల్లటి పొడి ఒకటి అతుక్కొని ఉంటుంది. ఆ పొడిని వచ్చి మామూలుగా పాస్పర్ అనేసి అంటారు. ఈ పాస్పర్ అనేటువంటిది ఎందుకు యూజ్ చేస్తారంటే అతినీల లోహిత కిరణాలు ఏవైతే ఉంటాయో, అల్ట్రా వైలెట్ రేసెస్ ఏవైతే ఉంటాయో వాటిని కాంతి కిరణాలుగా మార్చడం, అంటే విజిబుల్ లైట్గా మార్చడానికి సంబంధించి ఆ పొడిని అయితే కనుక యూజ్ చేస్తారు. వీళ్ళు ఏం చేస్తున్నారు తెలిసిన, ఆ పొడిని వీళ్ళు పీల్చడం లేదంటే తినడం చేస్తున్నారంట. వాళ్ళ నమ్మకం ఏంటంటే ఆ పొడి కూడా మాదకద్రవ్యం లాగానే పనిచేస్తుంది, మాకు మత్తెక్కుతుంది అన్న అపోహలో ఉన్నారు వాళ్ళు. అది నిజం కాదు అని చెప్పేసి డాక్టర్లు తెలియజేస్తున్నారు. ఆ విధంగా చేయడం వల్ల చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి వాళ్ళకి. బ్రెయిన్ డ్యామేజ్ అవ్వచ్చు, కిడ్నీలు డ్యామేజ్ అవ్వచ్చు, వాళ్ళకి ఊపిరితిత్తులు డ్యామేజ్ అవ్వచ్చు, ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్ అయితే రావచ్చు, మూర్ఛ రావచ్చు, చివరికి ప్రాణాలే కోల్పోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. చాలా విపరీతమైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి. అది మంచి పద్ధతి కాదు, జాగ్రత్తగా ఉండాలి. దీనిపైన సరైనటువంటి అవగాహన కార్యక్రమాలు అయితే గవర్నమెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి నిపుణులైనటువంటి డాక్టర్లు అయితే తెలియజేస్తున్నారు. చూడండి ఎంతటి అలవాట్లకి పాల్పడుతున్నారు. వాళ్ళకి మాదకద్రవ్యాలు దొరకకపోతే ఇంక వేరే ఏదన్నా దానికి తగ్గట్టు ప్రత్యామ్నాయం ఏది ఉందో, లేదంటే రీహాబిలిటేషన్ సెంటర్స్కి వెళ్ళి దాన్ని మానేయడం కోసం ఏదైనా ట్రై చేయడం ఇలాంటి చూడాలి. కానీ అంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేదు, కొనుక్కోలేరు, ఓకే మానేయడం ట్రై చేయొచ్చు కదా. కానీ ఇలాంటి పనులు చూడండి, ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. అంటే ఆ విధంగా అడిక్ట్ అయిపోయారు. కాబట్టి ఎప్పుడు కానీ ఈ మాదక ద్రవ్యాలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అడిక్ట్ కాకండి. మాదక ద్రవ్యాలంటే ఇవనే కాదు, మందు, సిగరెట్టు, బీడి ఇవి కూడా అవే. అలాంటి వాటికి ఎవరైనా బానిస అయితే మాత్రం వాటిని వదులుకోవాలంటే చాలా కష్టం. 100లో ఏ ఇద్దరో ముగ్గురో మానుకోగలరు కానీ మిగతా వాళ్ళు మానలేరు. వాటి వల్ల జీవితాలే పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి వీటిల్లో మాత్రం వాటి బారిన పడకుండా, వాటికి బానిస అవ్వకుండా మాత్రం ఉండడానికి ట్రై చేయండి. ఒక సర్వే సంస్థ లెక్కల ప్రకారం కువైట్లో మధుమేహ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు, అలాగే ఊబకాయంతో బాధపడుతున్న వారి సంఖ్య ఎక్కువగా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. United Kingdom's Medical Group for Studying అనేటువంటి ఒక సంస్థ నిర్వహించినటువంటి లెక్కల ప్రకారం, వాళ్ళు విడుదల చేయడం గణాంకాల ప్రకారం కువైట్లో పిల్లల్లో కనుక చూసుకున్నట్లయితే, చిన్న వయసు కలిగినటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో, యుక్త వయసులో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారిలో 50% పైగా పిల్లలు ఊబకాయంతో బాధపడుతున్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే అధిక బరువుతోటి బాధపడుతున్నారంట. అదే దేశం మొత్తం జనాభాలో కనుక చూసుకున్నట్లయితే 25%, అంటే ప్రతి నలుగురిలోనూ ఒకరు మధుమేహంతో బాధపడుతున్నారంట. అంటే ఈ షుగర్ ఉంది కదా, ఆ షుగర్ వ్యాధితోటి బాధపడుతున్నారంట. ప్రతి నలుగురిలోనూ ఒకరికి షుగర్ ఉన్నదని చెప్పేసి తెలియజేస్తున్నారు దేశం మొత్తం మీద ఉన్నటువంటి జనాభాలో చూసుకున్నట్లయితే. అలాగే పెద్దవాళ్ళలో కనుక మనం చూసుకున్నట్లయితే 43.7% మంది ఊబకాయంతో బాధపడుతున్నారని చెప్పేసి అంటున్నారు. అంటే అధిక బరువుతోటి 43.7 అంటే ఇంకేముందండి, సగానికి సగం మంది ఊబకాయంతో బాధపడుతున్నారంట. సో ఈ ఊబకాయమే ఈ మధుమేహానికి గల ప్రధాన కారణం అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి దానికి తగినటువంటి జాగ్రత్తలు ఏదైనా తీసుకోవాల్సి ఉంటుంది. దీనిపైన అవగాహన కార్యక్రమాలు కూడా చేపట్టి కువైట్లో ఈ ఊబకాయాన్ని కనుక తగ్గించినట్లయితే కనుక, తగ్గించడానికి కనుక మనం మార్గాలు ప్రత్యామ్నాయాలు కనుక చూసినట్లయితే వాళ్ళు ఎప్పుడైతే ఊబకాయం నుంచి బయటపడతారో అప్పుడు ఆటోమేటిక్గా ఈ షుగర్ వ్యాధులు రావడం కూడా తగ్గుతుందని చెప్పేసి అంటున్నారు. అంటే ఈ మధుమేహం నుంచి కూడా బయటపడడానికి అవకాశాలు ఉంటాయి. సో ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి ఏం చేయలేం, భవిష్యత్తులో రాకుండా ఉండాలంటే ఇప్పటి నుంచి ఊబకాయాల సంఖ్య తగ్గించాల్సి ఉంటుంది. కాబట్టి దీనికి తగినటువంటి అవగాహన కార్యక్రమాలు అయితే చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. రీసెంట్గానే మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం కదా, కువైట్లోని జిలిబ్ అల్ షువేక్ మరియు ఖైతాన్ ఈ రెండు ప్రాంతాల్లో విస్తృతంగా తనిఖీలు అయితే కనుక నిర్వహించబోతున్నారు. అయితే డేట్ ఎప్పుడు అనేటువంటిది మనకు తెలియలేదు, కానీ నిర్వహించబోతారు అనేటువంటి సమాచారం అందింది అని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. అందులో భాగంగానే కువైట్కి సంబంధించిన ఉప ప్రధానమంత్రి మరియు మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించిన మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క ఆధ్వర్యంలో విస్తృత తనిఖీలు అయితే నిర్వహించారు. ఈ తనిఖీల్లో కువైట్కి సంబంధించినటువంటి మిగతా గవర్నమెంట్కి సంబంధించిన సంస్థలు ఏవైతే ఉన్నాయో, minister of electricity and water వాళ్ళు కావచ్చు, బల్దియా వాళ్ళు కావచ్చు, అలాగే minister of commerce and industries వాళ్ళు కావచ్చు, అలాగే public authority for man power కావచ్చు, ఇలాగ అందరి యొక్క సహకారంతో అక్కడ తనిఖీలు నిర్వహించడం జరిగింది. చాలామంది ఎవరైతే ఉల్లంఘనలకు పాల్పడి ఉంటారో అక్కడ అలాంటి వారిని అదుపులో తీసుకున్నారు. అలాగే 19 వాణిజ్య సంస్థలను కూడా వాళ్ళు సీజ్ చేయడం జరిగింది. అంటే షాపులు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని సీజ్ చేశారు. అలాగే 26 మంది ఉల్లంఘనదారుని కూడా అదుపులో తీసుకున్నారు. అలాగే చాలామంది వీధి వర్తకులను కూడా అదుపులో తీసుకున్నట్లు వీళ్ళు తెలియజేస్తున్నారు. అలాగే వీధి వర్తకులు అక్కడ అమ్మడానికి పెట్టిన షాపులు ఏవైతే ఉంటాయో అలాంటి చాలా షాపులను అయితే వీళ్ళు ధ్వంసం చేయడం జరిగింది. సో ఈ విధంగా భారీగా అయితే తనిఖీలు నిర్వహించారు. ఈ ఒక్క రోజుతో అయిపోదు ఇది ఇలాగే కంటిన్యూ అవుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. సో ఎందుకంటే జిలీబ్ అల్ షువేక్ మరియు ఖైతాన్ ఈ ఏరియాల్లో ప్రక్షాళన అనేది మొదలు పెట్టామని చెప్పేసి తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించిన ఒక వీడియో ఉంది, ఆ వీడియో చూస్తే మీకు కొద్దిగా క్లారిటీ అనేది వస్తుంది. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు కువైట్లో పలు ప్రాంతాల్లో దొంగతనాలకు పాల్పడినటువంటి, ముఖ్యంగా ఇండ్లు మరియు షాపులు ఇలాంటి చోట్ల దొంగతనాలకు పాల్పడినటువంటి 5 ఫిలిప్పీన్ వ్యక్తుల్ని అదుపులో తీసుకున్నారు.
قبضت شرطة منطقة الرياض على 5 مقيمين من الجنسية الفلبينية لسرقتهم منازل وما تحويه من مقتنيات شخصية، وضبط بحوزتهم المسروقات ومادة الميثامفيتامين المخدر الشبو، وجرى إيقافهم واتخاذ الإجراءات النظامية بحقهم وإحالتهم إلى النيابة العامة.
వీరి దగ్గర నుంచి భారీగానే దొంగలించబడినటువంటి వస్తువులు మరియు మాద్రవ్యాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్లో ఈ నెల 29వ తారీఖున మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఈ కార్యక్రమాన్ని కువైట్లో ఉన్నటువంటి జనసేన పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు మరియు చిరంజీవి గారి యొక్క బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కులమతాలు అలాగే రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పాల్గొనొచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో ఇది జనసేన పార్టీ వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు కదా, మాకెందుకులే అని చెప్పేసి అనుకోకండి. ఇది ఒక పార్టీకి సంబంధించింది కాదు, వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. అందులో ఎవరైనా సరే పాల్గొనొచ్చు, ఎవరైనా సరే వెళ్ళి రక్తదానం చేయొచ్చు. రక్తదానం అనేటువంటిది మరొకరికి ప్రాణదానం చేసిన దాంతోనే సమానం. కాబట్టి ఈ నెల 29వ తారీఖున జాబ్రియాలో ఏర్పాటు చేసినటువంటి ఈ రక్తదాన కార్యక్రమానికి మీరందరూ కూడా పాల్గొనండి. అయితే దీనికి సంబంధించి ఒక వీడియోని నాగబాబు గారు అయితే విడుదల చేశారు. ఆ వీడియోని కూడా మీకు నేను అందిస్తాను, ఒకసారి మీరు చూడొచ్చు.
కువైట్ జన సైనికులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. సెప్టెంబర్ 2 జన సేనాని పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఆగస్టు 29న జిబ్రియా బ్లడ్ బ్యాంక్లో మన జన సైనికులు కంచెన శ్రీకాంత్, రామచంద్ర నాయక్, అంజన్ కుమార్, రాజేష్, సూర్యనారాయణ మరియు ఇతర కార్యవర్గ సభ్యులందరికీ ఈ సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆల్ the best. జై జనసేన.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి జహరా ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టారు. ఫ్యామిలీకి వీళ్ళు ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్లో రూమ్ ఖాళీగా ఉందని చెప్పేసి అంటున్నారు. అయితే ఉత్త రూమే కాదండి, వాళ్ళు రెంటల్ కాంట్రాక్ట్ కూడా ఇస్తాము అని చెప్పేసి అంటున్నారు. అంటే అడ్రస్ కూడా ఇస్తాము అని చెప్పేసి అంటున్నారు. సో ఎవరికైనా ఫ్యామిలీ రూమ్ కావాలి అనుకుంటే వాళ్ళు అడ్రస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. మీకు డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళి ఆ రూమ్లో అయితే దిగచ్చు. ఇవాళ చోహీ కల్సూమ్ అనేటువంటి అమ్మాయి 9వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 285 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 30 దినార్ల 640 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 33 దినార్ల 413 పిలుసుగా ఉంది. సో you friends, ప్రస్తుతం ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.